Hi friends, welcome to my channel. So ఇవాళ వీడియో ఏంటంటే, ఆల్రెడీ తమ్నైల్ చూసింటే మీకు అర్థమై ఉంటుంది కదా, కానీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేంటంటే మామూలుగా నేను ఇక్కడ Germany కి వచ్చిన తర్వాత ఏ వీడియో చూసినా కూడా ఏంటంటే మీకు నాకు Germany లో ఇదేం రూల్స్ రా బాబు అన్నట్టు, ఇది ఎక్కడ అసలు ఏందబ్బా ఇది ఎట్లా ఉంది అన్నట్టు అనుకుంటున్నాను కదా. కానీ ఏంటంటే నాకు ఇక్కడ ఈ రూల్ మాత్రం బాగా నచ్చింది, ఈ సిస్టము. మామూలు రూల్స్ కంటే కూడా అవి కొంచెం డిఫరెంట్ అనిపించాయి అనమాట. ఇది కొంచెం బాగా నచ్చింది, అంటే మన ఇండియాతో కంపేర్ చేస్తే. అదేంటంటే ఇక్కడ ప్రతి ఇంటికి ఒక పోస్ట్ బాక్స్ ఉంటుందన్నమాట. సో ఏమన్నా మనకు పోస్ట్ వచ్చిందంటే అందులో పోస్ట్ వేసేసి వెళ్ళిపోతారు. కానీ ఏంటంటే మనకు ఫోన్ చేయడం కానీ, మనకు బెల్ కొట్టడం కానీ అటు ఏమంతా డిస్టర్బ్ చేయరు. అసలు వాళ్ళు ఎప్పుడు వస్తున్నారా ఎప్పుడు వేస్తున్నారని కూడా మనకు తెలీదు. కానీ ఏదైనా మనకు ఎమర్జెన్సీ అట్లా అర్జెంట్ అయినప్పుడు ఏంటంటే మనకు ఇప్పుడు ఏదైనా మెయిల్స్ నోటిఫికేషన్స్ వస్తాయి కదా మొబైల్కి. సో అలాంటప్పుడు మనం పోయి మన పోస్ట్ బాక్స్ ఓపెన్ చేసి చూసుకోవడమే కానీ మనకు పోస్ట్ వచ్చింది అనేది మాత్రం మనకు తెలియదు అనమాట. సో ఎలా ఉంటుందంటే ఇప్పుడు మనకి ఇండియాలో ఏంటంటే ఇప్పుడు మనకు ఒక పోస్ట్ మ్యాన్ ఉంటాడు. మనకి ఏదైనా పోస్ట్ వస్తే మన ఇంటికి రావడం, లేదా ఇంటికి వచ్చే ముందు కాల్ చేయడం, మన ఇంటికి వచ్చిన తర్వాత సైన్ చేయించుకోవడం అలా ఉంటుంది కదా. కానీ ఇట్లా ఇక్కడ అలా కాదనమాట. ఇన్ ఒక ప్రతి ఇంటికి ఒక బాక్స్ అంటూ పెట్టేసి ఉంటారు ఇంటి ముందు. సో ఎంతమంది ఉన్నారా అనేసి, అంటే ఆ ఫ్లోర్కి, అంటే ఆ హౌస్ ఉంటుంది కదా, ఇప్పుడు త్రీ ఫ్లోర్స్ ఫోర్ ఫ్లోర్స్ అలా ఉన్నిందనుకో, సో వాళ్ళందరికీ కలిసి ఒక బాక్స్ పెట్టేసి దాంట్లో ఒక డివైడ్ చేసి ఉంటారనమాట. అది ఎవరిది ఏ బాక్స్ ఎలా కనుక్కునేది కూడా ఏంటంటే వాళ్ళ అలా ఇంటి వాళ్ళ నేమ్స్ ఉంటాయి కదా, అవి అక్కడ స్టిక్ చేసేసి ఉంటారు. సో పోస్ట్ వాళ్ళు వచ్చినా కూడా ఏంటంటే ఇప్పుడు మన అడ్రస్ మన నేమ్ ఖచ్చితంగా ఆ పేపర్ పైన ఉంటుంది కదా, వాళ్ళు చూసి ఆ పోస్ట్ బాక్స్ దగ్గరకు వచ్చి సో మన నేమ్ అక్కడ ఎట్లా కనిపిస్తుంది కదా అక్కడ వేసేసి వెళ్ళిపోతారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకో, ఇప్పుడు బెల్ కొడతారు కదా, సో అక్కడ పోస్ట్ బాక్స్ దగ్గరే ఒక మెయిన్ డోర్ ఓపెన్ చేయడానికి అక్కడే మనకు ఒక బటన్ ఉంటుంది. ఆ బటన్ పైన కూడా మన నేమ్స్ ఉంటాయి, ఎవరెవరి ఇల్లుకి ఏ బెల్లు అని చెప్పి. దాన్ని క్లిక్ చేశారంటే మనకి ఇక్కడ ఒక రింగ్ అవుతుంది. సో అది మనం ఏంటంటే ఎవరైనా ఎవరు వచ్చారా అని తెలుసుకునే దానికి కూడా ఏంటంటే మన ఇంట్లో ఒక మొబైల్ ఉంటుందన్నమాట. సో ఆ మొబైల్ మనం బటన్ ప్రెస్ చేసామంటే డోర్ ఓపెన్ అవ్వడానికి ఒకటి, సో ఎవరా అని తెలుసుకోవడానికి ఒక స్పీకర్ లాగా ఉంటుందన్నమాట. సో అది అంటే ఎవరికంటే వాళ్ళకి డోర్ ఓపెన్ చేయకుండా, ఇప్పుడు మనకు తెలిసిన వాళ్ళు వచ్చారనుకో ఈజీగా డోర్ ఓపెన్ చేయొచ్చు. అదే ఎవరైనా బెల్ కొట్టారనుకో ఎవరా అని తెలుసు మన డోర్ ఓపెన్ చేసి భయపడ్డం కన్నా కూడా సో ఆ స్పీకర్ బటన్ నొక్కి ఎవరని తెలుసుకొని ఓపెన్ చేయడం బెస్ట్ కదా. ఆ సిస్టమ్ బాగుంది. సో అది ఎలా ఉంటుంది అనేసి నేను ఇప్పుడు మీకు నీట్గా చూపిస్తాను, చూస్తూ ఉండండి.
సో ఇదన్నమాట పోస్ట్ బాక్సు. ఇంటి ముందే ఒక పోస్ట్ బాక్స్ ఉంటుందని చెప్పాను కదా, ఇలాగా ముందు పోస్ట్ బాక్స్ పెట్టేసి ఉంటారు. ఇక్కడ డివైడ్ చేస్తున్నారు చూడండి. మాకేందంటే ఫోర్ మెంబర్స్ ఉంటాం అనమాట, ఫోర్ ఫ్లోర్స్లో ఇట్లా డివైడ్ చేసి పెట్టేసి ఉంటారు. ఇక్కడ చూడండి మా నేమ్ ఉంది కదా, అక్కడ ఇట్లా మన కీ ఉంటుంది కదా, మన హౌస్ కీ అటాచ్ ఉంటుంది. సో దాన్ని ఓపెన్ చేసామంటే మనకి ఏదన్నా లెటర్స్ వచ్చి ఉంటే ఆడ వేసి ఉంటారు. సో ఒక ఏమన్నా ఎమర్జెన్సీ ఉంటే మనకు నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడైనా చూసుకోవచ్చు. లేదా ఒక వన్ వీక్ ఒకసారి ఎట్లా బయటకు వెళ్తానే ఉంటాం కదా, సో వన్ వీక్ ఒకసారైనా చూసుకోవచ్చు అనమాట. సో అట్లా చూసుకొని మనం లెటర్స్ తీసుకోవాలి. ఇక్కడ చూడండి అక్కడ ప్రెస్ చేస్తున్నాం కదా, అదేంటంటే ఎవరైనా మనకు వచ్చినప్పుడు బయట మనకి ఎమర్జెన్సీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి, అమెజాన్లో మనం ఒకవేళ ఆర్డర్ పెట్టుకున్నాము, సో వాళ్ళు మనకు వచ్చాయి అని తెలుస్తుంది కదా, అలాంటప్పుడు మన నేమ్ పైన అట్లా క్లిక్ చేశారంటే ఇట్లా ఈ మెయిన్ డోర్ ఓపెన్ చేస్తాం అనమాట. ఈ డోర్ ముందే ఉంచ ఉండి చూడండి పోస్ట్ బాక్సు. సో ఆర్డర్స్ వచ్చినప్పుడు అట్లా వాళ్ళు అక్కడ క్లిక్ చేస్తారు, మనం ఓపెన్ చేసిపోయి ఆర్డర్స్ తెచ్చుకోవడమే. కొన్నిసార్లు ఏంటంటే ఆర్డర్స్ వాళ్ళు కూడా ఏంటంటే అదేం క్లిక్ చేయరు, జస్ట్ ఆ డోర్ ముందే పెట్టేసి వెళ్ళిపోతారు. మనకట్టా మొబైల్కి డెలివరీడ్ అని వస్తుంది కాబట్టి అప్పుడు పోయి తెచ్చుకోవడమే. మోస్ట్లీ చాలా వరకు క్లిక్ చేయరు అనమాట. పోస్ట్ పోస్ట్ వాళ్ళు అయితే మాత్రం అస్సలు క్లిక్ చేయరు, ఏమన్నా ఆర్డర్స్ వాళ్ళు క్లిక్ చేయాల్సిందే. సో అట్లా ఉంటుంది. సో ఇప్పుడు అక్కడ ఇదో ఫోన్ ఉంటుందని చెప్పాను కదా నేను, ఇంట్లో ఇట్లా ఫోన్ అటాచ్ చేసి పెట్టునుంటారు. సో ఇట్లా మనకి బెల్ కొట్టినప్పుడు ఏంటంటే ఇక్కడ రింగ్ అవుతుంది, వింటూ ఉండండి. సో అలా వాళ్ళు అక్కడ బయట ప్రెస్ చేయంగానే మనకి ఇలా రింగ్ అవుతుంది ఈ ఫోన్లో. అక్కడ పైన లాక్ బటన్ ఉంది కదా ఫస్ట్ బ్లూ కలర్ది, దాన్ని కానీ ప్రెస్ చేసామంటే మన డోర్ ఓపెన్ అవుతుంది అనమాట, మెయిన్ డోర్ది. సో దాని కింద ఒకటి ఉంది చూడండి స్పీకర్ది, అదేంటంటే ఎవరన్నా వచ్చారని తెలుసుకోవడానికి అది ఆ స్పీకర్ నొక్కాలి. సో ఇప్పుడు ఈ బటన్ ఉంది కదా, నేను ఇంట్లోకి వెళ్ళడానికి ఆ డోర్ క్లో క్లోజ్ అయిపోతే దాన్ని నొక్కానమాట. నొక్కితే అక్కడ మన ఫోన్ ఇంతకుముందు చూపించాను కదా, అక్కడ మనకు రింగ్ అవుతుంది. సో దాని కింద స్పీకర్ బటన్ ఉంది కదా ఎవరని తెలుసుకోవడానికి, అది కానీ నొక్కామంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా ఆ స్పీకర్లో మనకు వాళ్ళ వాయిస్ వినిపిస్తుంది అనమాట. మనం ఇక్కడ మాట్లాడినా అక్కడ వినిపిస్తుంది. అప్పుడు ఈజీగా డోర్ ఓపెన్ చేయొచ్చు. ఒకసారి చూడండి. Hello
Who is this?
Madan,
Yes, who is this?
please open the door. So ఇప్పుడు ఒక సౌండ్ వచ్చింది కదా, అది మనం ప్రెస్ చేసినప్పుడు ఇక్కడ మొబైల్లో ప్రెస్ చేసామంటే డోర్ ఓపెన్ అవుతుంది. సో అది మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.